అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన స్కాముల్లో ఆడుదాం ఆంధ్ర స్కామ్ ఒకటి. రోజా గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆమె చివరి రెండు సంవత్సరాలు క్రీడలు, యువజన విభాగం, పర్యాటక శాఖకి మంత్రిగా పనిచేశారు. ఆమె మంత్రిగా ఉన్నప్పుడు శాప్ చైర్మన్గా బైరెడ్డి సిద్ధార్థరెడ్డి ఉన్నప్పుడు జరిగినటువంటి స్కామ్ ఇది. దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ పూర్తయింది. ఇవాళ డీజీపీ గారి టేబుల్ మీదకి రిపోర్ట్ రాబోతా ఉంది. డీజీపీ గారి ద్వారా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకు ఈ రిపోర్ట్ చేరబోతా ఉంది. రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు దీని మీద ఎలాంటి ఎంక్వైరీ చేస్తారని చూడాలి. కానీ మనకు అందుతున్న సమాచారం ఏసీబీ ఎంక్వైరీ వేయబోతున్నారు అనేటువంటిది. ఏసీబీ ఎంక్వైరీ ఒకసారి వేసిన తర్వాత గవర్నర్ గారి పర్మిషన్ మేరకు ఏసీబీ కేసు నమోదు చేసే అవకాశం ఉంది ఆర్కే రోజా గారి మీద. సెవెంటీన్ ఏ నిబంధన కింద ఏసీబీ గవర్నర్ గారి పర్మిషన్ తీసుకొని ఆర్కే రోజా గారి మీద, మాజీ మంత్రి గారి మీద కేసు నమోదు చేసే అవకాశం ఉంది. అలానే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి మీద కూడా కేసు నమోదు చేసి విచారించే అవకాశం ఉంది. అయితే వీళ్ళు అరెస్ట్ చేస్తారంటే అంత ఈజీ కాదు. ఎందుకు అంత ఈజీ కాదన్నది కూడా మీకు క్లియర్గా వివరించే ప్రయత్నం చేస్తాను. ముందుగా అవి ఏంటి స్కాము అనేది క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే నిజానికి ఆడుదాం ఆంధ్ర కాన్సెప్ట్ డిజైన్ చేసింది ఐప్యాక్ టీం. ఇది వైసీపీ కార్యకర్తల కోసం డిజైన్ చేయబడ్డ స్కీమ్. నిజానికి గ్రామాల్లో ఉన్న యువతని ఆకర్షించే దానికోసం. సహజంగా గ్రామాల్లో ఉన్న యువత వైసీపీ నాయకులను ఏమడుగుతారు? మా టీంకు క్రికెట్ కిట్ ఇప్పియండి, మాకు ఒక వాలీబాల్ కిట్ ఇప్పియండి. ఇది సహజంగా ఊళ్ళలో క్రీడాకారులు ఆయా రాజకీయ పార్టీ నాయకులను ఇది అడుగుతారు. కాబట్టి ఊళ్ళల్లో ఉన్నటువంటి వైసీపీ సంబంధిత కార్యకర్తలను, క్రీడాకారులను ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే ఇది ఎలక్షన్స్కి కరెక్ట్గా ఒక ఆరు నెలలు వన్ ఇయర్ మధ్యలో జరిగినటువంటి స్కామ్. కాబట్టి ఇది గ్రామీణ స్థాయిలో ఉన్న యువతని వైసీపీ పార్టీ ఆకర్షించే దానికోసం రూపొందించబడ్డటువంటి ప్రోగ్రాం. నిజానికి వీళ్ళు అనుకున్న డిజైన్ ఒకటి, పైకి చెప్పిన ఉద్దేశాలు ఒకటి, చివరికి నెరవేరిన ఉద్దేశాలు మరొకటి. ఇది వైసీపీ ప్రభుత్వమే వైసీపీ కార్యకర్తలను నయవంచనకు గురి చేసిన స్కామ్. ఇప్పుడు వీళ్ళు అనుకున్నదే వైసీపీ కార్యకర్తలకి మనం ఏదో ఒకటి చేయాలి, వాళ్ళ క్రికెట్ కిట్లో, వాలీబాల్ కిట్లో వాళ్ళు అనుకున్నదాంటే వాళ్ళని ఎంకరేజ్ చేసి వాళ్ళకు కిట్ ఇవ్వాలి అని రూపొందించుకున్నటువంటి స్కీమ్. మరి ఆ కార్యకర్తలు చేసే పనన్నా కొద్దిగా మంచి చేయాలి కదా. నిజానికి రాష్ట్ర ప్రభుత్వం శాప్ ద్వారా నూట పంతొమ్మిది కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఈ ప్రోగ్రాం కోసం కేటాయించడం జరిగింది. నూట పంతొమ్మిది కోట్ల ఇరవై లక్షలు. అది కాక జిల్లాల్లో కలెక్టర్స్ జనరల్ ఫండ్ నుంచి కూడా డబ్బు రిలీజ్ చేశారు. దాదాపు ఈ ప్రోగ్రాం కోసం నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశారట రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కలిపి. ఈ నాలుగు వందల కోట్ల రూపాయల్లో చాలా డబ్బులు తినేశారు. ఇది అంతిమంగా విజిలెన్స్ కనిపెట్టింది. ఏ రకంగా తినేశారు? నకిలీ కిట్టు కొన్నారు. అంటే క్రికెట్ బ్యాట్ కావచ్చు, క్రికెట్ కిట్లు, వాలీబాల్ కిట్లు, ఇవన్నీ నకిలీవి కొన్నారు.
అప్పట్లో పెద్ద వైరల్ అయింది ఏంటంటే ఆ ఊళ్ళలో క్రికెట్ ఆడుతూ ఉంటే ఆడుదాం ఆంధ్ర స్కీమ్లో భాగంగా ఇచ్చినటువంటి క్రికెట్ బ్యాట్లు ఆడుతుండగానే ఇరిగిపోయినాయి అని, అని నాణ్యత లేనటువంటి పరికరాల్ని కొని వైసీపీ కార్యకర్తలకు గ్రామాల్లో పంచారు. గ్రామీణ క్రీడలు ప్రోత్సహించే పేరుతో అంటే వీళ్ళు పెట్టకుండానే ప్రోగ్రామ్స్ పెట్టామని రాసుకొని డబ్బులు డ్రా చేశారు. గ్రామీణ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ప్రోగ్రామ్స్ పెట్టాలి. కానీ ఎక్కడా కూడా ప్రోగ్రామ్స్ ఫుల్ పేజీలుగా జరగలేదు. కానీ ప్రోగ్రామ్స్ పెట్టినట్టు ఖర్చు రాసుకున్నారు. ఆయా గ్రామాల్లో క్రీడలు పెట్టామండి, దానికి ఒక్కొక్క గ్రామంలో పది లక్షలు ఖర్చు అయింది, లేదా పదిహేను లక్షలు ఖర్చు అయింది, ఐదు లక్షలు ఖర్చు అయిన గ్రామాన్ని గ్రామ స్థాయిని బట్టి వాళ్ళు ఖర్చు రాసుకున్నారు. ఒక జిల్లాలో జిల్లా మొత్తంగా ఓ నాలుగు కోట్లు ఖర్చు అయింది. నిజానికి ఖర్చు అయింది కోటి రూపాయలే, నాలుగు కోట్లు. ఆ నాలుగు కోట్లు ఏంటంటే క్రీడాకారులకి ప్రైజ్ మనీ, వాళ్ళకి భోజనాలు, గ్రౌండ్ క్లియరెన్సు, అంటే గ్రౌండ్ బాగు చేయాలి కదా క్రీడలు పెట్టాలంటే దానికోసం, ఇలా రకరకాల ఖర్చుల కింద. తర్వాత ఆటోమేటిక్గా క్రీడా వస్తువులు, క్రీడా పరికరాలు, ఇందాక చెప్పినట్టు క్రికెట్ కిట్టు, వాలీబాల్ కిట్టు, ఇవన్నీ కూడా వీటి కింద ఖర్చు రాసుకొని డబ్బులు డ్రా చేశారు. కానీ ఖర్చు పెట్టింది అంత కాదు అనేది. అయితే ఇది పేరుకి నూట పంతొమ్మిది కోట్ల ఇరవై లక్షల వరకే విచారణ చేస్తున్నారా, మొత్తం నాలుగు వందల కోట్లు విచారణ చేస్తున్నారా? నాలుగు వందల కోట్లు విచారణ చేస్తే జిల్లా స్థాయి కలెక్టర్లు కూడా దీంట్లో ఇరకపోయే అవకాశం ఉంటుంది, ఐఏఎస్లు కూడా దీంట్లో ఇరకపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే జిల్లా కలెక్టర్ల నుంచి జనరల్ ఫండ్ను కూడా ఈ నూట పంతొమ్మిది కోట్లతో కలిపి ఖర్చు చేశారు ఆడుదాం ఆంధ్ర స్కీమ్ కోసం. కాబట్టి అంత దూరం ఈ విచారణ వెళ్ళకపోవచ్చు. ఈ నూట పంతొమ్మిది కోట్ల ఇరవై లక్షల్లో విచారణ చేయొచ్చు నేను అనుకోవటం. ఎందుకంటే టార్గెట్ ఆర్కే రోజా కాబట్టి అంతవరకు ఆ రోజు జరిగిన అవినీతిలో ప్రధాన పాత్ర ఆమెదనే ఒక ఆరోపణ అనుమానం వీళ్ళకుంటుంది కాబట్టి ఆమె వరకు విచారణ చేయొచ్చు. మొత్తం స్కామ్ మీద జరిగిన అవినీతి మీద మొత్తంగా ఎంక్వైరీ చేయకపోవచ్చు అని అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ నూట పంతొమ్మిది కోట్ల ఇరవై లక్షలు ఎంక్వైరీ చేస్తేనే ఒక ఐఏఎస్ ఇరకపోయే అవకాశం ఉంది. ఇప్పుడు ఐఏఎస్ సీఎంఓలో ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారి సీఎంఓలో ఆ ఐఏఎస్ ఉన్నారు. ఎందుకంటే అవినీతి ఎలా చేస్తారంటే మామూలుగా నిర్ణయాలు పొలిటికల్ లీడర్స్ తీసుకున్న, మంత్రులు తీసుకున్న అప్లై అంతా అధికారుల ద్వారానే జరిగిపోయింది, అమలు మొత్తం కూడా అధికారుల ద్వారానే జరిగిపోయింది. కాబట్టి అధికారులు కూడా దీంట్లో ఇరకపోయే అవకాశం ఉంది. ఏ స్కామ్ అయినా చూడండి, ఆ శాఖకు సంబంధించిన ఐఏఎస్ ఖచ్చితంగా దీంట్లో ఇన్వాల్వ్ అవుతాడు, దా అతను ఇరకపోయే అవకాశం ఉంటుంది. మరి అతను తప్పించడం కోసం అతను అప్రూవర్గా మారిపోయి నేను ఆ రోజు చెప్పానండి కానీ వినలేదు, నన్ను ఫోర్స్ చేసి సంతకం పెట్టించారు. ఎందుకంటే ఇక్కడ ముఖ్యమంత్రి గారి ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది అనేది. ముఖ్యమంత్రి గారి ఇన్వాల్వ్మెంట్ ఏ రకంగా ఉందంటే ఈ కాన్సెప్ట్ డిజైన్ చేస్తుంది ఎవరు? ఐప్యాక్ టీం. ఐప్యాక్ టీం అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి టీం.
అంటే ఐప్యాక్ టీం అంటే ప్రశాంత్ కిషోర్ టీం అనుకోకండి. ఆ ప్రశాంత్ కిషోర్ నుంచి ఐప్యాక్ని రాక్కున్నారు వీళ్ళు. ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి దగ్గర ఉంది. ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి టీము ఈ ఆడుదాం ఆంధ్ర కాన్సెప్ట్ని రూపొందించింది. దీనివల్ల మన పార్టీ గ్రామ స్థాయిలో యువత మనకి మన పార్టీ ఓట్ల వైపు ఆకర్షించే అవకాశం ఉంటుంది, కాబట్టి ఈ స్కీమ్ బాగుంటుంది అని చెప్పేసి ఒక డిజైన్ రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చింది. దానికోసం రాష్ట్ర ప్రభుత్వం ఐప్యాక్ టీంకి యాభై లక్షలు చెల్లించింది. ఈ కాన్సె కాన్సెప్ట్ రూపొందించి ఇచ్చినందుకు గాను యాభై లక్షల రూపాయలు ఇచ్చింది. చూడండి, ముందు నుంచే స్కామ్ ఉంది చూడండి. తర్వాత దీని మీద ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రెండుసార్లు రివ్యూలు జరిపారట. ఈ ఈ స్కీమ్ ఎలా అమలవుతుంది, ఏంటి, అంత బాగుందా లేదా, ఏ ఏ వస్తువులు ఏ ఏ క్రీడాకారులకి అందుతున్నాయి, గ్రామీణ స్థాయిలో జరుగుతున్నాయా లేదా, సచివాలయ స్థాయిలో. నిజానికి సచివాలయ స్థాయి నుంచి అనుకున్నారు ఇది. సచివాలయ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి పోటీలు అనుకున్నారు. తర్వాత రాష్ట్ర స్థాయి పోటీలు పెట్టిన తర్వాత ముగింపు వేడుకలు. ముగింపు వేడుకల మీద కూడా చాలా పెద్ద ఆరోపణ. ముందు ఖర్చు రెండు కోట్లు అనుకున్నారు, తర్వాత మూడు కోట్లు అనుకున్నారు, ఐదు కోట్లుగా పెంచారు. ముగింపు వేడుకల కోసం ఐదు కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ఐదు కోట్లు నిజంగా ఖర్చు అయినాయా అంటే క్వశ్చన్ మార్క్. జబర్దస్త్ ఆర్టిస్టులను తెప్పించారు, వాళ్ళకి పేమెంట్ ఇచ్చామని చెప్పారు. మొత్తానిగా చాలా లెక్కలు రాశారు. ఆ లెక్కలని నిజమేనా కాదా అనేది ఇప్పుడు విజిలెన్స్ రిపోర్టు రాబోతా ఉంది. ముగింపు వేడుకల కోసం ఐదు కోట్లు, జిల్లాల్లో జరిగిన క్రీడల పేరుతోటి ఇష్టం వచ్చినటువంటి రా రాతలు, వాళ్ళు ఇష్టం వచ్చింది రాసుకున్నారు. ఒక జిల్లాలో ఇంత ఖర్చు అయింది, ఇంత ఖర్చు అయింది, ఇంత ఖర్చు అయింది, దానికి సంబంధించిన బిల్లులు కూడా సబ్మిట్ చేశారు. కానీ ఆ బిల్లులో వాస్తవికత లేదు అనేటువంటిది ఇప్పుడు విజిలెన్స్ నివేదికలో తెలియవస్తూ ఉంది. అయితే ఇప్పుడు ఏ మేరకు కేసు నమోదు చేస్తారు, ఏ మేరకు చర్యలు తీసుకుంటారు? ఎందుకంటే చాలా విజిలెన్స్ నివేదికలు ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి గుడివాడలో కొడాలి నాని దాదాపు వంద కోట్ల మట్టి తవ్వకాలతో అవినీతికి పాల్పడ్డాడు అనేది విజిలెన్స్ నివేదిక ఉంది. దాని మీద ఇంతవరకు చర్యలు లేవు. గన్నవరంలో వల్లభనేని వంశీ మైనింగ్ ద్వారా రెండు వందల కోట్ల లబ్ధి పొందాడు అనేది విజిలెన్స్ నివేదిక ఉంది. దాని మీద పరదల పాలపు లేదు. అంటే ఆ కేసు వల్లభనేని వంశీ మీద నమోదైనప్పుడు కూడా దాని మీద పరదల పాలపు లేదు. కాబట్టి ఇప్పుడు ఈ ఆడుదాం ఆంధ్ర స్కామ్ మీద కూడా ఏ రకంగా ఎంక్వైరీగా ముందుకెళ్తారు అనేటువంటిది చూడాల్సి ఉంది. కానీ ఏది ఏమైనా ఆర్కే రోజా గారి వైపు ఏది చూపిస్తున్నాయి, ఆర్కే రోజా గారి అరెస్టు వైపు రంగం సిద్ధమవుతుంది అనే సూచనలు మాత్రం కనపడుతున్నాయి. నిజంగా రాష్ట్ర ప్రభుత్వం కనుక ఈ ఈ పర్టికులర్ కేసులో ఎంక్వైరీ కనుక ఆదేశించి దూకుడుగా ముందుకెళ్తే మాత్రం ఆర్కే రోజా గారి అరెస్టు మాత్రం తప్పదు. మరి ఏ మేరకు దూకుడుగా వెళ్ళిద్ది అనేది చెప్పలేదు. Thank you.